హాయ్ ఎవ్రీవన్, మా బాబు బర్త్డే కోసం కేక్ ఇంట్లోనే తయారు చేస్తున్నాను. అది ఫ్రూట్స్ తోని చెర్రీస్, బ్లాక్ గ్రేప్స్, ఖర్జూరా, బనానా, గ్రేప్స్, వాటర్ మెలన్. దీన్ని ఇప్పుడు కట్ చేస్తాను. ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఈరోజు వచ్చేసి శివరాత్రి. శివరాత్రి రోజు మనం ఏం తినం కదా బయటివి, ఓన్లీ ఫ్రూట్సే తింటాం కాబట్టి ఇలా చేస్తున్నాను. ఒక ట్రే తీసుకొని ముందుగా వాటర్ మెలన్ కట్ చేస్తున్నాను. మనకు కేక్ ఎలా చేయాలో ముందు డిసైడ్ చేసుకోవాలి, తర్వాత దీన్ని షేప్ కట్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కట్ చేసుకున్నాను. ఇది కొంచెం వైట్ ఉంది, రెడ్ ఉంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుండే కేక్ కూడా. ఇటు కూడా వన్ రౌండ్ చేస్తాను. ఫస్ట్ టైం ఇది కరోనా టైంలో ఆ రోజు చేసుకున్నాము. మళ్ళీ ఎందుకు చేసుకోకూడదు, ఇలా ఈరోజు ఉపవాసమే కదా అని, ఎలాగో ఫ్రూట్స్ ఉంటాయి కదా బయటవి ఎందుకు తీసుకురావడం అని ఇలా తయారు చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలా ఉంటే ఎలా ఉంటుంది, ఇలా వెరైటీ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా water melon, musk melon juice తయారు చేశాను వచ్చిన వాళ్ళకి పెట్టడానికి. ఇది నీట్గా కట్ చేసుకున్నాను. ఈజీ అండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఈ పైన లేయర్ కూడా మొత్తం అనేది తీసేస్తాను. ఇలా పెద్ద చాకు కాకుండా ఇలా చిన్న చాకుతోనే త్వరగా అయిపోతుంది. చూడండి, మీరు కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇలా మొత్తం తీస్తాను చూడండి. ఇలా చుట్టూ కూడా తీసాను, ఈ వైట్ది కూడా తీస్తాను. ఇది ముందుగా మిడిల్ మిడిల్లో కట్ చేసుకో. ఫ్రూట్స్ తింటే చాలా హెల్తీగా ఉంటారండి. బయటివి చిప్స్, కుర్కురేలు అలాంటివి పెట్టే కన్నా ఇలా ఫ్రెష్గా ఫ్రూట్స్ తీసుకొచ్చి పెట్టాలి పిల్లలకి. పిల్లలకి కాదండి, పెద్దవారికి కూడా. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వైట్ కట్ చేస్తాను. ఈ వైట్ ఉంది చూడండి, దీంతో టూటీ ఫ్రూటీ అంటారు ఇది. ఇందులో కలర్ వేసి టూటీ ఫ్రూటీ తయారు చేస్తారండి. ఇలా చుట్టూ కూడా కట్ చేసుకోవాలి, టూ పీసెస్ కూడా. చూడండి, పైన ఇలా సాఫ్ట్గా కూడా నీట్గా తీయాలి. చూడండి, ఇలా రౌండ్ పీస్ ఒకటి చేశాను. మళ్ళీ ఇంకొకటి ఇలా రెండు చేసుకున్నాను. ఇది పైనకి ఒకటి వస్తుంది, ఇలా ఒకటి వస్తుంది, లేకుంటే మన ఇష్టం ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా పీస్ చేసుకున్నాను. ఇలా సింబల్ వచ్చేలా ఇది పోకుండా టూత్ పిక్స్ పెడుతున్నాను. ఇలా పేస్ట్ చేస్తున్నాను. వీటికి పైన డెకరేట్ చేద్దాం. గ్రేప్స్ అండి, గ్రేప్స్ని ఇవి హాఫ్ హాఫ్ కట్ చేసుకున్నాను. ఇలా ఇలా చుట్టూ కూడా ఇలా పెట్టుకుంటున్నాను. ఇందులో చెర్రీస్ పెట్టుకుంటున్నామండి. ఇవి కూడా హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టాను. చూడండి, ఇలా ఇలా సెట్ చేసుకోవాలి.
ఫోన్ చేయకముందే పన్నెండు నానబోతుంది.
బ్లాక్ గ్రేప్స్ అండి, బ్లాక్ పెడితేనే బాగా కనిపిస్తుంది.
నాన్న నాన్న.
ఇవి కూడా టూత్ పిక్ తో పెట్టుకోవచ్చండి, కాకపోతే మళ్ళీ తినేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది కదా, పిల్లలు ఉంటారు అలా. అందుకోసమే నేను మరీ టూత్ పిక్స్ పెట్టట్లేదు, ఓన్లీ త్రీ పెట్టాను అంతే. చూడండి, ఇప్పుడు అయిపోయింది. పైన పైన లేయర్ అయిపోయింది.
చూడుకో చూడుకో.
బ్లాక్ గ్రేప్ పెడుతున్నాను. చూడండి, డేట్స్ ఇలా చుట్టూ పెట్టుకుందాం.
నేను కొడుకు కాదు, బిడ్డ.
పిల్లలకి చాలా ఇష్టం అండి ఫ్రూట్స్ అంటే. మా పిల్లలకి నేను అన్ని పెడతాను, నేను కూడా అన్ని తింటాను. మనకు ఎవరో తెచ్చి పెట్టరండి, మనది మనం తింటాం అంతే. ఏది తినక హాస్పిటల్స్లో పెడితే ఏమొస్తుందండి? ఇలా పెట్టు, ఇలా తింటే మన హెల్త్ కూడా బాగుంటుంది కదా.
నా బిడ్డ అక్కడికి.
చూడండి, చుట్టూ కూడా ఇలా పెట్టుకున్నాను.
ఇది ఒకటి ఇలా సైడ్ కని పెడదాం, బాగా కనిపిస్తుంది.
ఇంగ్లాండ్
ఇందులో ఏముందిలే, చే గింతే కదా అనిపిస్తుందండి.
రెండు
చేస్తే తెలుస్తుంది ఏది కూడా, ఏదైనా కూడా ఎంత కష్టమో ఎంత ఈజీ అనేది.
ఏది ఆస్ట్రేలియా
చూడండి, దీని చుట్టూ కూడా ఇలా చెర్రీస్ అనేటివి పెట్టుకుందాం. వైట్ గ్రేప్స్ కూడా చుట్టూ పెట్టుకుందాం. మీకు నచ్చిందా ఇలా చేయడం? మీకు నచ్చితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ రోజుల్లో ఇలా ఎవరు చేయరు. చూడండి, ఫ్రూట్ కేక్ రెడీ. చూడండి ఎంత బాగా cherry, black grapes, green grapes, ఖర్జూరా, వాటర్ మెలన్ వీటితోని తయారు చేశానండి. బర్త్డేకి వచ్చిన పిల్లల కోసం grapes, musk melon mixed fruit salad తయారు చేశాను. Sweet potato and water melon మనం బయట నుండి అయితే తీసుకొస్తాం కదా, కారా స్వీట్ అలాంటివి కాకుండా ఇలా కొత్తగా ఇలా చేయడం ఫస్ట్ టైం ఇవి పెట్టడం. కాకపోతే ఈరోజు శివరాత్రి సందర్భంగా మా చిన్నబాబు బర్త్డే వచ్చింది కాబట్టి ఇలా తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటవి సలాడ్ కూడా, ఆల్ ఫ్రూట్స్ the. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
ఎందుకుంది నాకు
మీకు ఇలాంటివి వెరైటీ ఐడియాస్ ఏమన్నా వస్తే కామెంట్ చేయండి.
వాతావరణాన్ని ఖరాబ్ చేస్తాడు.
మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
ఆమె ఆడుతున్నది.
ఇలా కొత్తగా మీరు కూడా ట్రై చేయండి. ఉపవాసం ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఇలా ట్రై చేయండి.
ఆమె ఏమైనా తెలుసా? ఆమె అరుస్తలేమో, ఏడుస్తలేమో,
సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి లేకపోతే వాళ్ళ అమ్మ
Thank you. More interesting trending videos మా చిన్నబాబు బర్త్డే కోసం వచ్చిన వారి కోసం ఇవన్నీ తయారు చేశాను.
కారు తెచ్చుకుంటే
చూడండి, కేక్ డెకరేషన్ చేశాను అక్కడ.
శతమానం భవతి శత ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Day to you. Pranavi పాడు. Happy birthday to you, happy birthday to you, happy birthday.
స్పెషల్ గెస్ట్ వచ్చేసి కర్రసాము నేర్పే సార్ వచ్చారు. Thank you అన్న వచ్చినందుకు. చిన్న గిఫ్ట్ మా చిన్న బాబు కోసం. పిల్లలందరూ కూడా pencil box, compass box, biscuit packets తీసుకొచ్చారు. శశిజీ గిఫ్ట్ చాలా బాగుంది. ఇది ఛత్రపతి శివాజీ పిల్లలకు వచ్చిన వాళ్ళందరి కోసం.
Grapes, sweet potato, watermelon, mixed fruit salad. Ayush birthday special with Shivaratri రోజున.